హాయ్ అందరికీ నమస్కారము. ఇక్కడైతే బోడ కాకరకాయ లేదా ఆకాకరకాయ లేదా స్పైనల్ కార్డ్ అని పిలుస్తుంటారు రకరకాల పేర్లతో. ఇక్కడైతే నేను ఎలా పొడుగు ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఆకాకరకాయ ముక్కల్ని కొద్దిగా ఆయిల్ తీసుకొని స్పైనల్ గార్డ్ పీసెస్ని అయితే వేసి ఫ్రై చేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేయడం వల్ల త్వరగా మగ్గి ఫ్రై అవుతాయి. లేతగా ఉన్నవి త్వరగా అవుతాయి, కొంచెం ముదురు ఉన్నవి లేటుగా ఫ్రై అవుతాయి. ఈ గింజలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి, నాకైతే చాలా ఇష్టము. మనకి సీజన్ తగ్గట్టు మనం వెజిటేబుల్ తినడం మన ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఈ ఆకాకరకాయ తినడం వల్ల మనకి ఎన్నో లాభాలు ఉన్నాయి హెల్త్కి. ఆకాకరకాయ ముక్కలు ఫ్రై అయ్యాక అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, మిర్చి, కరివేపాకు, ఆనియను ఇలా వేసి ఫ్రై చేస్తున్నాను. ఇవన్నీ ఆనియన్ కొద్దిగా మగ్గాక పసుపు వేసి కాకరకాయ ముక్కలు అండ్ ఈ పోపు దినుసులు అయితే మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనము కొద్దిగా కొరియాండరు వేసి కలుపుకొని సాల్ట్, మిర్చి పౌడర్, కారము ఇలా మనకి రుచికి తగ్గినట్టుగా వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. 1 మినిట్ ఇట్లా మూత పెట్టి మగ్గిస్తే మగ్గిపోతుంది. ఆ కాకరకాయ కర్రీ ఫ్రై అయితే మనకి రెడీ అయింది. డ్రైగా కావాలంటే డ్రైగా తినొచ్చు, లేదంటే కొన్ని వాటర్ వేయడం వల్ల కొద్దిగా కర్రీలాగా అవుతుంది. 1-2 మినిట్స్ ఉంచి బంద్ పెట్టుకుంటే కర్రీలాగా అవుతుంది. Thank you for watching.